అమ్మాయి హేమ, మా వాడికి అన్నం పెట్టావా? ఏంటి అత్తయ్య అన్నారు? అదే మా వాడికి అన్నం పెట్టావా అంటున్నా. ఏమన్నారు? ఈ పవరకేం తక్కువ లేదు. మీ ఆయనకి అన్నం పెట్టావా? ఇంక భోంచేయలే. తనకు ఆకలేస్తే తనే వస్తారు. వస్తే పెట్టేదేంటి, అవ్వంగానే పిలిచి పెట్టాలి కానీ. ఆకలేస్తే తనే వస్తారు, అప్పుడు పెడతాను. ఛ, అన్నీ చెప్పాలి. అందుకే తల్లి కడుపు చూసుద్ది, పెళ్ళాం జేబు చూసుద్ది అని. మీరు కడుపు చూసి నేను కడుపు చూస్తే అలా కడుపు నిండదు. ఎందుకు? ఎందుకంటే ఇంట్లో ఏమున్నా ఏం లేవో చూసుకుని తెచ్చి వండి పెడితేనే కడుపు నిండేది. వీటికి ఏం తక్కువ లేదు. అయినా ఎప్పుడు ఎందుకు అలా మాట్లాడతారు? చక్కగా మాట్లాడచ్చు కదా. నాకు షుగర్ ఉందిలే అమ్మ, తీయగా మాట్లాడితే షుగర్ ఎక్కడ ఎక్కువ వద్దా అని ఇలా మాట్లాడతా ఉంటా.
నా గురించి నీకు తెలీదు, నేను చాలా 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 డేంజరస్.
ఈమె మంచిగా మాట్లాడాలి నేను అనుకుంటా చూడు, అది నా తప్పే. అలా తిని కూర్చోకపోతే వెళ్ళి వాకింగ్ చేయొచ్చు కదా, ఆరోగ్యానికి కూడా మంచిది. నాకు వెళ్ళాలనే ఉంటుంది, నీకోసమే నేను వాకింగ్కి వెళ్ళింది. నా కోసమా? నేను రోజు వాకింగ్కి వెళ్ళాను అనుకో, సన్నబడిపోయాను అనుకో, అందరూ ఏమంటారు, ఇగో చూడు హేమ వాళ్ళ అత్తగారిని సరిగ్గా చూసుకోవట్లేదు, అందుకే ఆమె తగ్గిపోతుంది సన్నబడిపోతుంది అనుకుంటారు. నీకోసమే, లేకపోతే నా గురించి దానికి ఎందుకంట. ఏమో చేయటానికి ఒళ్ళొంగక నా వంక పెట్టుకుని వెళ్ళదు. ఛే, ఏమో అసలు ఏం చెప్పకూడదు.